Welcome to Omega India TV news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కాగజ్నగర్ పట్టణ ప్రజల సౌకర్యార్థం కోసం మున్సిపల్ కమిషనర్ వినతి పత్రం ఇచ్చారు.
అనంతరం టీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు వడ్నాల వెంకన్న మాట్లాడుతూ మున్సిపల్ కార్యాలయం ఆవరణలో కూర్చోడానికి కుర్చీలు సౌకర్యాలను కల్పించాలని, ఆవరణలో సమస్యలపై వచ్చిన ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని, గతంలో ఎంతో మంది మున్సిపల్ కమిషనర్లు, చైర్మన్లు వచ్చారు, కానీ ఇప్పటి వరకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదు. ఇప్పుడైనా మున్సిపల్ కార్యాలయం ఆవరణలో కూర్చోడానికి కుర్చీలు సౌకర్యాలను కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి Vangiri Praveen, national council member Eerla Sunil, state council member Taj Khan, జిల్లా సంయుక్త కార్యదర్శి కడారి శ్రీనివాస్, జిల్లా ఈసీ మెంబర్ వేల్పుల ప్రదీప్ మరియు తదితరులు పాల్గొన్నారు.
కూర్చోవడానికి వచ్చాడు, నిలబడుతుంది గల్లీలో. ఇంత పెద్ద హాల్లో కూర్చోవడానికి అటు ఇటు చైర్లు ఏర్పాటు చేయాలని, ఆ సౌకర్యం మీరు కల్పించాలని మా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ తరఫున, జిల్లా కమిటీ తరఫున మిమ్మల్ని కోరడం లేదు సార్. మీరు అతి త్వరలో ఆ చైర్లు ఏర్పాటు చేస్తే మా కాగజ్నగర్ ప్రజల గురించి చేస్తున్నాం.
అది మళ్ళీ చైర్లకు ఆరు నెక్స్ట్ ఉంటుంది. మొన్న సర్వే నెంబర్ కరెక్ట్ ఇచ్చిన అది వచ్చింది, ట్రాన్స్పోర్ట్ 100% వస్తుంది.
త్వరలో చేస్తే బాగుంటుంది.
రెండు చైర్లు అంటే ఇట్లా 4x4 కూర్చుని ఉంటుంది, అది ఇచ్చిన ఆల్రెడీ.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో కూర్చోవడానికి ప్రజలకు కుర్చీలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు కాగజ్నగర్ మున్సిపల్కు వచ్చే 30 వార్డుల ప్రజల సౌకర్యార్థము కుర్చీలు వెంటనే ఏర్పాటు చేయగలరని టీడబ్ల్యూజేఎఫ్ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా శాఖ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో కాగజ్నగర్ మున్సిపాలిటీ పరిధిలో 30 వార్డులు ఉన్నప్పటికీ కాగజ్నగర్ మున్సిపాలిటీ కార్యాలయంలో వచ్చినటువంటి ప్రజలకు సౌకర్యార్థంగా కుర్చీలు లేకపోవడం అనేది చాలా ఇబ్బందికరం. వచ్చేటువంటి ప్రజలు కూర్చోవడానికి కూడా లేనటువంటి పరిస్థితిలో అధికారులు వాళ్ళు ఇచ్చేటువంటి సమయంలో కూడా వాళ్ళు చేస్తున్నటువంటి ఆలస్యంలో కూడా వాళ్ళు కూర్చోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని విషయంలో ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చి ప్రజల సౌకర్యార్థం ఆఫీస్కి వచ్చేటువంటి వారికి ఇబ్బందులు జరగకుండా ఉండాలని, వారికి జరిగే ఉపయోగాలపై కుర్చీలు తగు పలు సమస్యలపై మేము వివరించి కుర్చీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరడం జరిగింది.
కాగజ్నగర్ పట్టణంలో గత కొన్ని సంవత్సరాలు ఉండాలి ఆఫీస్ ఏర్పడ్డ కాండలు కూడా ప్రజల సౌకర్యార్థం చైర్లు లేకపోవడం మీరు చూస్తూనే ఉన్నారు. ఖాళీ స్థలం ఇక్కడ ఎంతో మంది వస్తున్నారు, ప్రజల సమస్యలు తెలియడానికి వస్తున్నారు. వాళ్ళకి చైర్లు లేక నిలబడి నిలబడి కింద పడిపోవడం కూడా జరిగింది. మొన్న వృద్ధురాలైన ఒక మహిళ కూడా గతంలో పడిపోవడం జరిగింది.
ఇలాంటి ఇప్పుడు ఇలాంటి ఎన్నో సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. కావున కాగజ్నగర్ మున్సిపాలిటీ ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం చేయడం ఏమనగా, మీరు తక్షణమే త్వరలో చైర్లు ఏర్పాటు చేయని పక్షంలో మేము టీయూడబ్ల్యూజే తరఫున కూడా, టీడబ్ల్యూజే యూనియన్ జిల్లా కమిటీ తరఫున కూడా రానున్న రోజులలో మీరు ప్రజల సౌకర్యార్థం చైర్లు ఏర్పాటు చేయకపోతే ఇక్కడ ధర్నా కూర్చొనైనా మేము అది ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.